వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో మిర్చి ధర దారుణంగా పడిపోయింది. నిబంధనలు పాటించిన రైతుల దిగుబడులకు మంచి ధరలు వస్తాయంటుంది. గతేడాది ఈ సీజన్లో గరిష్టంగా క్వింటాల్కు 23,000 పలికిన మిర్చి ప్రస్తుతం 16,000కు దిగజారింది.
హాయ్ అండి రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి మిర్చి ధరలు అనేది ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది, అదేవిధంగా మిర్చిలు అనేది కోల్డ్ స్టోరేజ్లో ఎంతవరకు ఉందనే దాని గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అందుకోసం ఈ యొక్క వీడియో మనకు ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మిర్చి ధరలు పెరిగితే ఎప్పటి వరకు పెరిగే అవకాశం ఉంది, ఒకవేళ తగ్గితే ఎప్పటి నుండి తగ్గుతాయనే దాని గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుందని రైతులకు ఈ యొక్క వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, రైతులకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది.
ఒకరిద్దరు రైతులకు మినహా చాలా మందికి మిర్చి ధర 12,000 నుంచి 13,000కు మించి రావడం లేదు. అంతర్జాతీయ మార్కెట్పై మిర్చి ధరలు ఆధారపడి ఉంటాయన్నారు మార్కెటింగ్ శాఖ అధికారులు. నిబంధనలు పాటించిన రైతుల దిగుబడులకు మంచి ధరలు వస్తాయంటున్న జేడీ శ్రీనివాస్తో కృష్ణమోహన్ ఫేస్ టు ఫేస్.
ఎర్ర బంగారం సీజన్ మొదలైంది. ఈసారి మిర్చి ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దిగుబడులు ఎలా వస్తున్నాయి, ఈసారి ఎంత మేరకు మిర్చి సాగైంది, ఎంత దిగుబడి వస్తుంది అనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. దాని తగ్గట్టుగా మార్కెట్లో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, దేశ విదేశాలలో అంతర్జాతీయ మార్కెట్ ఏ విధంగా ఉన్నది, ఈసారి మిర్చి ధరల పైన ఎలాంటి ప్రభావం చూపింది, వీటన్నిటి మీద మాట్లాడేందుకు మనతోటి మార్కెటింగ్ శాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాసరావు ఆయనతో మాట్లాడదాం. సార్, రాష్ట్ర వ్యాప్తంగా అయితే మిర్చి సీజన్ స్టార్ట్ అయినట్టే, మిర్చి అరైవల్స్ ఎట్లా వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినట్టేనా?
మిర్చి సీజన్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. గత సంవత్సరం దాదాపు 3,51,000 ఎకరాలు అనేది సాగు చేస్తే ఈసారి 2,51,000 సాగు చేయడమైంది. కాకపోతే ఏంటంటే ప్రొడక్షన్ కూడా దాదాపు 79 లక్షలు లాస్ట్ సారి అంచనా వేస్తే ఈసారి 50 లక్షలే ఉంది. కాకపోతే అంతర్జాతీయ పరిస్థితులు అనేది చాలా అనుకూలంగా లేవు, దానివల్లనే ఇబ్బంది అనేది వచ్చేస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే తేజ వెరైటీకి బాగానే ఉంది. అంటే లాస్ట్ 2 ఇయర్స్ మంచి రేట్ ఉంది, 21-22లో చాలా తక్కువ ఉంది. ఆ పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే బంగ్లాదేశ్ కావచ్చు, మిగతా మార్కెట్లు అనేది మిడిల్ ఈస్ట్, శ్రీలంక, బంగ్లాదేశ్కి అయితే చాలా తగ్గిపోయింది. మిడిల్ ఈస్ట్, శ్రీలంక అనేది స్లోగా వెళ్తుంది. ఒక చైనా వాళ్ళకే బాగుంది. సింగపూర్, మలేషియా వాళ్ళకి ఏమైతుంది అంటే చైనా నుంచి ప్రొడక్షన్ అనేది అక్కడి నుంచి వెళ్ళడం వల్ల ఈ కొన్ని వెరైటీస్ అక్కడ తక్కువ రేట్ వస్తుంది.
సార్, అంటే మామూలుగా జనరల్గా మనకి ఇప్పుడు మార్కెట్లో వచ్చేది ఒకటేమో కోల్డ్ స్టోరేజ్కి సంబంధించినటువంటి పాత దిగుబడులు రావడం విక్రయానికి, రెండోదేమో కొత్తగా వచ్చినటువంటి దిగుబడి తీసుకురావడం. కొత్తగా వచ్చినటువంటి దిగుబడికి ధర ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజెంట్ ధర, కోల్డ్ స్టోరేజ్లో వచ్చేటువంటి మిర్చికి ఎట్లా ఉంది ధర? లాస్ట్ ఇయర్ తోటి చూస్తే చాలా మంది ఇంకా ధర బాగా వస్తుంది అనేది కోల్డ్ స్టోరేజ్లలో చాలా మంది రైతులు పెట్టుకున్నారు. ఇప్పుడు అమ్ముకోవడానికి తీసుకొచ్చే పరిస్థితి ఎట్లా ఉంది సార్, ధరలు ఎట్లా ఉంది?
కొత్త వాటికి 14 నుంచి 15 వేల వరకు పోతుంది. కొన్ని మంచి వెరైటీ ఉంటే కూడా 15,500, 15,800 వరకు కూడా పోతుంది. పాత వాటికి మాత్రం చాలా తక్కువ ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే క్వాలిటీ తేజ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంతకుముందు వెరైటీ అనేది తీసుకొచ్చేసి ఒక 2 years వరకు కూడా అట్లీస్ట్ 1.5 year వరకు కూడా దాని కలర్ మారకపోతుంది. ఇప్పుడు కోల్డ్ స్లో పెట్టినప్పటికి కూడా దాని కలర్ మారిపోతుంది. అది ఒక అంటే పెస్టిసైడ్ అధిక వల్ల కావచ్చు, లేకపోతే ఈ యాజమాన్య పద్ధతులలో తేడాలు కావచ్చు, కానీ ఆ క్వాలిటీ వల్లనే కొంచెం రేట్ అనేది తక్కువ వచ్చేస్తుంది. నిజంగా కొత్త వాటికి ఫ్రెష్ వాటికి మాత్రం 15,500 వరకు రేట్ వస్తుంది. ఇక ముందేంది అంటే అంతర్జాతీయ మార్కెట్లోనైతే డిమాండ్ అంటే ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ కంపెనీస్ వాళ్ళు అంటే మన అంచనా ప్రకారం ఇది ఎంతవరకు నిజమని తెలియదు, దాదాపు ఒకవేళ 14,000 నుంచి 15,000 లోపల ఉంటే మాత్రం వాళ్ళు కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రైవేట్ చైనా బయ్యర్లు కూడా 14,000 వరకు అంటే నిలకడగా ఉండొచ్చు అనేది ఒక అభిప్రాయము. జనవరి ఫిబ్రవరిలో ఈ రేటు ఉంటుంది, మార్చిలో కొంచెం ఇబ్బంది రావచ్చు అనేది అంచనా. మన దగ్గర ఏంటంటే దాదాపు 24 లక్షల కోల్డ్ స్టోరేజ్, 24 లక్షల బస్తాలు పెట్టుకునే కోల్డ్ స్టోరేజ్ ఉంది. ఇంకొత్త కూడా ఇంకో 5 లక్షలు వచ్చేస్తుంది, దాదాపు 29 లక్షలు ఉంది. దాంట్లో 8 లక్షల బ్యాగులు అనేది స్టాక్ ఉన్నవి. ఇంకొక 4 లక్షలు కూడా ఈ సీజన్ ఎండ్ వరకు వెళ్ళిపోతాయి అనుకుంటున్నారు. కోల్డ్ స్టోరేజ్ అయితే ఇబ్బంది ఉండకపోవచ్చు అని మేము అంచనా వేస్తున్నాం.
అంటే కోల్డ్ స్టోరేజ్ చూస్తే లాస్ట్ ఇయర్ చూస్తే 26,000, 27,000, 30,000 ధర వరకు కూడా ధర పోయింది. అయినప్పటికీ కూడా ఇంకా ధర వస్తుంది అనే దాంతో కోల్డ్ స్టోరేజ్లలో నిల్వ చేసుకున్నారు. అప్పుడు కోల్డ్ స్టోరేజ్లు దొరకకుండా ఇబ్బంది పడే పరిస్థితి, దానికి అధికారులతో చేపించుకోవడము, రకరకాల ఒత్తిళ్లు కూడా తీసుకొచ్చారు. ఈసారి చూస్తే మీరు చెప్పిన ప్రకారం ధర అంతగా ఉండకపోవచ్చు, ధర తక్కువగా ఉండేది. సీజన్ స్టార్ట్ కూడా అట్లనే ఉంది. దాంతో కోల్డ్ స్టోరేజ్ల డిమాండ్ చాలా పెరిగే అవకాశం ఉంది. అప్పుడు కూడా వ్యాపారులకే ఎక్కువగా అవకాశం ఇచ్చారనేది రైతుల నుంచి విమర్శలు వచ్చినాయి. దీని తగ్గట్టుగా ఎట్లా చేయబోతుంది
దీంట్లో ఏంటంటే మేము ఈ నిన్ననే ఒక మీటింగ్ మేము స్టార్ట్ చేసినాము. ట్రేడర్లు, కమిషనరేట్లు, హమాలీలు కావచ్చు, దడవాయిలు కావచ్చు, వీళ్ళందరితో కూడా మీటింగ్లు పెట్టేసినాము. వీళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుపోయి జిల్లా కలెక్టర్ గారి దగ్గర ముందు పెట్టేసేసి ఎట్లా అంటే రైతులను ముందే అవేర్నెస్ చేయాలి. మేజర్గా ఏంటి అంటే కొంచెం క్వాలిటీ విషయంలో కూడా ట్రేడర్లు ఏమంటున్నారంటే క్వాలిటీ మంచి క్వాలిటీ తీసుకోరండి, కొంచెం నీళ్లు కొట్టకుండా మంచి తీసుకొస్తారు, కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడానికి కూడా సాధ్యం అవుతుంది. ఒకవేళ మీరు నీళ్లు తీసుకొచ్చి ఆ నీళ్లు కలిగినా కావచ్చు, తేమ అధికంగా ఉండడం వల్ల అదే క్వాలిటీని కోల్డ్లో వేస్తే మళ్ళీ తీసేటప్పుడు క్వాలిటీ మారే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళు అవేర్నెస్ చేయమంటున్నారు. ఈ కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ వీటి గురించి అనేది జిల్లా కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెడతాము. ఇంతకుముందు ఏంటంటే లాస్ట్ 2 years నుంచి దాదాపు ట్రేడర్లు అందరూ పెట్టిన వాళ్ళందరూ చాలా హ్యూజ్ లాస్లో ఉన్నారు. కోల్డ్ స్టోరేజ్ ఛార్జెస్ పోయినవి, రేటు కూడా 22,000 పెట్టింది, వాళ్ళ 12-14 వేల వరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈసారి ముందుగానే సీజన్ ప్రారంభానికి ముందుగానే జిల్లా యంత్రాంగము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఒక పాలసీ ఏర్పరిచి దాని ప్రకారం కోల్డ్ స్టోరేజ్ అలాట్మెంట్ చేద్దామని కోరుకుంటున్నాం.
సార్? అంటే మార్కెట్కి వచ్చిన తర్వాత మిర్చికి సంబంధించి వాళ్ళు ఒకవేళ కనుక ధర రాకపోతే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడానికి కానీ, లేదా వాళ్ళ పెట్టుబడులు అప్పులు ఉంటాయి, దీని నుంచి లోన్ రావడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఎట్లా ఉంటుంది ఆ వైపు నుంచి వాళ్ళు అవేర్నెస్ అంటే ధర వచ్చే వరకు కూడా ఆపుకోవడానికి ఉండే విధంగా ఆ ప్రయత్నాలు?
తప్పకుండా ఇక్కడ ఏంటి అంటే కోల్డ్ స్టోరేజ్లో ఈసారి స్టార్టింగ్ నుంచే కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యంతో జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూర్చోబెట్టి ఒక పద్ధతి, ఒక సిస్టమేటిక్ ఏర్పాటు చేసేసి కోల్డ్ స్టోరేజ్ ఇద్దామని కోరుకుంటున్నాము. రైతులకు మా మార్కెటింగ్ శాఖ నుంచి తెలియజేసేది ఏంటి అంటే, మీరు తొందరపడి మార్కెట్కి సరుకు తీసుకురాకండి. ఒకవేళ రేటు నచ్చకపోతే మార్కెట్లో అంటే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంచితే మేము మార్కెట్ కంపెనీ నుంచి 2 లక్షల రూపాయల వరకు మీకు లోన్గా ఇచ్చేసాము. దీనిపైన 6 నెలల వరకు ఎటువంటి వడ్డీ లేదు.
Thank you sir. ఇది ప్రస్తుతం అయితే మార్కెట్కి సంబంధించి మిర్చికి సంబంధించిన సీజన్. ఈసారి ధరలు మాత్రం అంతర్జాతీయ మార్కెట్ అనుగుణంగా చూస్తే ప్రస్తుతం 15 నుంచి 16 వేల మధ్య నిలకడగా ఈ సీజన్ లో ధరలు ఉండే అవకాశం అనేది మార్కెటింగ్ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ తోటి పోలిస్తే లాస్ట్ ఇయర్ ఏమో 23,000 24,000 నుంచి పైనే ధర ఉంది. కానీ ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల ధర తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సేమ్ టైంలో క్వాలిటీ ఉన్న మిర్చికి ధర ఎక్కువగా ఉంటుంది కాబట్టి రైతులు కూడా అవగాహన పెంచుకోవాలనే అది రైతులకు సూచన చేస్తున్నారు. సేమ్ టైంలో కోల్డ్ స్టోరేజ్ లో సంబంధించి లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. రైతులకు కోల్డ్ స్టోరేజ్ దొరకక ఇబ్బంది పడుతున్న పరిస్థితి నేపథ్యంలో చూసాం. వాటన్నింటినీ కూడా ఈసారి ఆ సమస్య లేకుండా కలెక్టర్ దగ్గరనే మీటింగ్లు పెట్టి రైతులకు ఎక్కువగా కోల్డ్ స్టోరేజ్లలో నిల్వ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తాం. ఆ వైపుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం అనేది మార్కెటింగ్ శాఖ అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే మిర్చికి సంబంధించి గత ఏడాదితో పోలిస్తే మాత్రం ధరలు చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. Video journalist Dasharatha, Krishnamohan, V6 news, Enumamula వ్యవసాయ మార్కెట్ నుంచి.